ఈ యంగ్ పేషెంట్స్లో ఈ మధ్య హార్ట్ అటాక్స్, థర్టీస్లో అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ రొటీన్ అయిపోయింది హార్ట్ అటాక్స్ చూడడం అనేది. Sitting is the new smoking అని చెప్పి వీళ్ళు చెప్తున్నారనమాట. నైన్ అవర్స్ అంతకంటే ఎక్కువసేపు కూర్చుంటే రోజులో శరీర భాగాలకి రక్త ప్రసరణ వెళ్ళే స్పీడ్ డెఫినెట్గా తగ్గుతుందన్నమాట. రక్త ప్రసరణ, ఇన్సులిన్ రెసిస్టెన్స్ బిల్డ్ అవ్వడం, త్వరగా హార్ట్ అటాక్స్ రావడం, ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం అనేది క్లియర్గా తెలుస్తుంది. హాయ్, నేను doctor G P V Subbaiah, spine surgeon, Hyderabad. ఇప్పుడు మీరు ఈ యంగ్ పేషెంట్స్లో ఈ మధ్య హార్ట్ అటాక్స్ ఈవెన్ ట్వంటీస్లో, థర్టీస్లో థర్టీస్లో అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ రొటీన్ అయిపోయింది హార్ట్ అటాక్స్ చూడడం అనేది. ఇది రావడానికి రకరకాల కారణాలు. కానీ ఇప్పుడు ఇది ఏంటంటే, మీరు ఏదన్నా మీరు చదువుతూ ఉంటే రీస్ ఈ మధ్య మెడికల్ న్యూస్ లాంటివి, sitting is the new smoking అని చెప్పి వీళ్ళు చెప్తున్నారనమాట. Sitting is the new smoking అంటే ఇప్పుడు మనకి స్మోకింగ్ వలన చాలా అనర్థాలు ఉంటాయని తెలుసు. అంటే మనం ఏదైనా సిగరెట్ స్మోకింగ్ ఇట్లాంటివి చేస్తే మనకి రకరకాల ప్రాబ్లమ్స్, ఇంక్లూడింగ్ ఇటువంటి హార్ట్ అటాక్స్ రావడం అనేది ఇది మామూలుగా అందరికీ తెలుసు. అందు గురించి స్మోకింగ్ చేయొద్దు అని చెప్పి చెప్తాము. కానీ sitting is the new smoking అని చెప్పాను కదండి. అంటే ఎక్కువసేపు కూర్చోవడం వలన, ఎక్కువసేపు కూర్చొని పని చేయడం వలన మనకి చాలా అనర్థాలు వస్తున్నాయి, ఇంక్లూడింగ్ క్యాన్సర్స్ వస్తున్నాయి అని చెప్పి మనకి తెలుస్తుంది అనమాట. ఇలా ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది చూస్తే యాక్చువల్గా ఏంటంటే నైన్ అవర్స్ రోజుకి కూర్చొని పని, నైన్ అవర్స్ అంతకంటే ఎక్కువసేపు కూర్చుంటే రోజులో మనకి ఈ రిస్క్ పెరుగుతుందని చెప్పి అర్థమవుతుంది అనమాట. ఇది ఏమవుతుందంటే మనకి కూర్చోవడం వలన శరీర భాగాలకి రక్త ప్రసరణ తగ్గుతుంది. అంటే the speed, వెళ్ళే స్పీడ్ డెఫినెట్గా తగ్గుతుంది అనమాట రక్త ప్రసరణ. ఇలా తగ్గడం వలన ఈ కండరాలు బలహీనపడడం, అది కాకుండా మన శరీరం ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఈ పదం మనం చాలాసార్లు వాడామన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ బిల్డ్ అవ్వడం, మన కొవ్వు ఇంటర్నల్ ఆర్గాన్స్ చుట్టూ బిల్డ్ అవ్వడం, ఎస్పెషలీ హార్ట్ చుట్టూ ఈ కొవ్వు డిపాజిట్ అవ్వడం, దీనివల్ల మనకి త్వరగా హార్ట్ అటాక్స్ రావడం, ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ సిట్టింగ్, ఈ సెడెంటరీ లైఫ్ స్టైలు వలన క్యాన్సర్స్ గురించి మాట్లాడాను కదండి. ఎస్పెషలీ ఈ breast cancer, colon cancer, ఈ endometrial క్యాన్సర్స్ చాలా ఎక్కువ. ఎండోమెట్రియం అంటే యూట్రస్ రిలేటెడ్ క్యాన్సర్స్ అన్నమాట.
ఇవి కూడా ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పి తెలుస్తుంది. సో అందుగురించే sitting is the new smoking. అంటే మేము మేము స్మోకింగ్ చేయము, అయినా సరే మాకు ప్రాబ్లమ్స్ మాకు రాకూడదు కదా అను, కానీ అందుకే ఫిజికల్ యాక్టివిటీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రెండోది ఏంటంటే ఈ డెస్క్ జాబ్ చేసేవాళ్ళు, ఎస్పెషలీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు ఫ్రీక్వెంట్గా లేచి అటు ఇటు తిరగడం, లేకపోతే స్టాండింగ్ డెస్క్స్. ఇప్పుడు యాక్చువల్గా ఒక సైంటిస్టు కూర్చొని ట్రెడ్మిల్ డెస్క్ అని చెప్పి తయారు చేశారు ఆయన. అది ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే మనం కూర్చొని ఉన్నప్పుడు కాళ్ళు మూవ్ చేయడం అట్లా అనమాట. సో ఏదైనా సరే అర్థం ఏంటంటే మనం కంటిన్యూస్గా ఒకేసారి కూర్చోవడం అనేది అంత మంచిది కాదు. మనకి హార్ట్ ప్రాబ్లమ్స్, బ్రెయిన్ ప్రాబ్లమ్స్, ఈ క్యాన్సర్స్తో పాటు ఆబ్వియస్గా స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా, ఎస్పెషలీ మెడ నొప్పులు, నడువు నొప్పులు ఇవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో యాక్టివిటీ, రెగ్యులర్ ఎక్సర్సైజెస్, వీటి వలన మనం ఈ దీని వలన వచ్చే ఇబ్బందులు మనం తగ్గించవచ్చు, లేకపోతే కంప్లీట్గా ఆపచ్చు అన్నమాట.